YouTube చేసే వాళ్ళని చూస్తే చాలామందికి చులకనగా ఉంటుందన్నమాట. అంటే వీడియోస్ తీసి పెడుతున్నారంటే ముందొకలాగా వెనకాల ఒకలాగా మాట్లాడుకోవడం, పక్కకెళ్ళి నవ్వడం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. ఈమె వీడియోస్ పెడుతుందంట యూట్యూబ్లో అని మన ఛానల్ ఓపెన్ చేసి చూసి మరి కామెంట్ చేసుకొని నవ్వుతూ ఉంటారు. నవ్వే వాళ్ళ ఇష్టం అంతే. కానీ యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం అనేది అంత ఈజీ కాదనమాట. చాలా ధైర్యం ఉండాలి. ఇలా వీడియో తీసి పబ్లిక్లో పెట్టి పబ్లిక్గా వాయిస్ ఇచ్చి మన వాయిస్ ఇచ్చి మనం కనిపిస్తూ వీడియో చేయాలంటే మాత్రం చాలా గట్స్ ఉండాలని చెప్తాను నేను. దీనికి గట్స్ అవసరం అంటే దీనికి వీడియో చేసే వాళ్ళకే తెలుస్తుందండి. దీంట్లో పాజిటివిటీ ఎంత ఉంటుందో నెగిటివిటీ అంత ఉంటుందన్నమాట. మనం పాజిటివ్గా తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటే నెగిటివ్గా తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. మనకు తెలియని వాళ్ళు పాజిటివ్గా తీసుకొని మనల్ని ఎంకరేజ్ చేస్తే, తెలిసిన వాళ్ళు మాత్రం మన మీద జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారనమాట. కొంతమందిని పట్టించుకుంటే అసలు బ్రతకలేమనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి మనం దూరంగా ఉండాలి. మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. యూట్యూబ్లో వీడియోస్ పెట్టగానే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి వీళ్ళకి అనుకుంటారు, కానీ రావండి. చాలా కష్టపడాలి, చాలా ఓపికగా వెయిట్ చేయాలన్నమాట. ఎంతవరకు అంటే ఇంకా నా వల్ల కాదు అన్నంతగా ఓపిక పట్టిన తర్వాత దీంట్లో సక్సెస్ వస్తుంది. దీంట్లో ఒక్కసారి సక్సెస్ వచ్చిందంటే మనం వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదన్నమాట. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కొంతమందికి అర్థం కాదు అంతే. అలాంటి వాళ్ళని వదిలేసి ముందుకెళ్ళాలి అంతే.